మా మమ్మీ గుడికి వెళ్ళింది, మా డాడీ ఆల్రెడీ వచ్చి ఫుల్గా పడుకున్నారు అని చెప్పాము. మా మమ్మీ ఇప్పుడు వచ్చి రూమ్లో చెక్ చేసుకుంటుంది అనమాట. మా డాడీ ఇంకా హాల్లోనే ఉన్నారు. బట్ ఇక్కడ మొత్తం మేము బెడ్ రెడీ చేసేసి పెట్టామన్నమాట. ఇప్పుడు లైట్ ఆఫ్ చేసి బయటకు వెళ్ళిపోతాం. మా మమ్మీ వచ్చాక మా మమ్మీ రియాక్షన్ ఏంటో చూద్దాం.
ఏడా మీ డాడీ?
పడుకున్నాడు కదే, ఉన్నాడు అక్కడే ఎదురు పక్కన గుడ్లెట్టి. లైట్ వేసి చూడు, పడుకున్నాడు కదా. లైట్ వేయి. లేదు లేదు. ఏడి మరి అక్కడే పడుకున్నాడు, అక్కడే వెళ్ళాడు.
పోనీలే, ఉన్నాడు పోతాడు కానీ.
డాడీ డాడీ రాలేదమ్మా.
ఇదిగో చూడు, దద్దోజనం పులిహోర.
ఏడే మరి నువ్వే కదా చెప్పులా, మరి లోపలే పడుకున్నాడు. కిచెన్ నా బెడ్రూమ్ నీ బెడ్రూమ్ అన్నీ ఎత్తుకోవచ్చు కదా.
ఎతికాను అన్నీని.
దాకోలేదు, లేడే అసలు డాడీ.
రండమ్మా ప్రసాదం తినండి అంటే.
ఏం నాటకాలు, రూమ్ అంతా ఎత్తిన తర్వాత లేకపోవడం ఏంటి?
ఏడు మరి.
చూడు, డాడీ కనిపించలేదు. I mean bed, mummy అందరు కనిపించలేదు. ఐషా అక్కడ ఆపే, అక్కడ ఆపే. మా మమ్మీ వచ్చేసిందంట ఫ్రెండ్స్, చూడండి. మా డాడీ అయితే దాచుకున్నాడు already. Let's see what is going to happen now.
వచ్చింది వచ్చి పని మెల్లగా కింద. Tom and Jerry ఎట్టి
A put your head on my shoulder చూద్దాం.
వద్దు పుట్ట.
ఏడు మీ డాడీ ఎందుకు వీడియో తీస్తున్నావు?
బాగున్నావని అమ్మా. సురేష్ అంకుల్ వచ్చారు, బయటికి వెళ్ళారు మళ్ళీ.
సరే తినండి.
వద్దు నాకు వద్దు.
ఇగో ఇదిగో చూడు, దద్దోజనం పులిహోర.
నాకేమైనా కావాలి అది తప్ప. పులిహోర అంట.
ఏడే మరి నువ్వే కదా
చెప్పులు ఉన్నాయి కదా ఏంటి?
చెప్పులా మరి లోపలే పడుకున్నాడు.
ఎక్కడ ఎక్కడ దాక్కున్నాడు అయితే.
కిచెన్, ఆ బెడ్రూమ్, ఈ బెడ్రూమ్ అన్నీ అతకచ్చు కదా.
దాకోలేదు, లేడే అసలు డాడీ. ఎతుక్కో.
రండమ్మా ప్రసాదం తినండి అంటే
కెమెరాలో కనబడుతున్నాడు కారు వెనకాల మంచిగా కూర్చున్నాడు.
నాటకాలు ఆడుతున్నాడే.
ఏం నాటకాలు? రూమ్ అంతా ఎతికిన తర్వాత రాకపోవడం ఏంటి?
నిజంగా అమ్మ వచ్చాడమ్మా డాడీ.
వచ్చాడు కానీ ఏడు మరి.
చెప్పు ఎక్కడున్నాడు నువ్వే.
పైన అన్ని కనిపెట్టేసాను.